హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు BulliTera YouTube channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఆరోగ్యశ్రీ పథకానికి సంబంధించినటువంటి పూర్తి విధి విధానాలు, అంటే ఎవరికి వర్తిస్తుంది, ఎవరికి వర్తించదు, వర్తించని వాళ్ళు ఏం చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అనేటటువంటి విషయాల గురించి ఈరోజు మనం పూర్తిగా ఈ ఆరోగ్యశ్రీ పథకానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ తెలుసుకుందాం. సో ఇంకా ఎవరైనా నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి. ఎందుకంటే ఆపద సమయంలో ఆపన్న హస్తం మనకు ఆరోగ్యశ్రీ కాబట్టి సో దానికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో మీకు అందుబాటులో ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయగలరని ముఖ్యంగా మనవి చేస్తున్నాం. సో ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా ఇంకా మనం టాపిక్లోకి వెళ్ళిపోయినట్టయితే ఆరోగ్యశ్రీ అనేటువంటిది మనకు వైఎస్ఆర్ స్టార్ట్ చేయడం జరిగింది ఈ పథకాన్ని. సో ఆరోగ్యశ్రీ అనేటువంటిది ఆరోగ్యవంతమైన కుటుంబమే మన దేశానికి మూలం కాబట్టి మనకు ఆరోగ్యం మహాభాగ్యం అని అన్నారు పెద్దలు. సో అందుకే ఆరోగ్యాన్ని అందరికీ అందుబాటులోకి తేవడానికి ఈ యొక్క ఆరోగ్యశ్రీ పథకం అనేటువంటిది ప్రారంభించడం జరిగింది. ప్రతి పేదవాడికి ఆరోగ్యంగా జీవించే హక్కుగా పరిగ్రమించింది ఈ యొక్క ఆరోగ్యశ్రీ అనేటువంటి పథకం. సో కాబట్టి దీంట్లో ప్రతి వ్యాధికి, అంటే క్యాన్సర్ కానివ్వండి, గుండె జబ్బు కానివ్వండి, dialasis కానివ్వండి, ఏదైనా జబ్బు అయినా కానీ దానికి సంబంధించినటువంటి సర్జరీతో పాటు మా నామమాత్రపు మెడిసిన్తో వెళ్ళేటువంటి తగ్గేటువంటి వ్యాధులకు కూడా ఈ ఆరోగ్యశ్రీ అనేటువంటిది వర్తిస్తుంది. సో దీనికి కావలసినటువంటి ముఖ్యమైన అర్హతలు ఏంటి అంటే మనకు ముఖ్యంగా సంవత్సరాదాయం రెండు లక్షల లోపు ఉండి తెల్ల ration card లో పేరు నమోదైన ప్రతి ఒక్కరికి ఈ ఆరోగ్యశ్రీ పథకం అనేటువంటిది వర్తిస్తుంది. అయితే ఈ ఆరోగ్యశ్రీ పథకం ప్రస్తుతం ఉన్నటువంటి తెల్ల ration card కాకుండా వైఎస్ఆర్ కాలంలో ఉన్నటువంటి తెల్ల ration కార్డులో ఎవరి పేరైతే ఉందో వారికి, అంటే ఆ తెల్ల ration కార్డులో పేరున్న ప్రతి ఒక్కరికి ఈ ఆరోగ్యశ్రీ అనేటువంటిది వర్తిస్తుంది. సో అలా పేరు లేని వాళ్ళు వానికి సంబంధించినటువంటి ఇంకా వేరే ప్రాసెస్ ఉంది. దానికి ఏంటంటే వాళ్ళు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కూడా తదు తదనంతరం ట్రీట్మెంట్ ఏ విధంగా చేసుకోవచ్చు అనే డీటెయిల్స్ ద్వారా మనం దాన్ని చెప్తాను నేను, దాని ప్రకారంగా వాళ్ళు వెళ్ళొచ్చు. సో అయితే ఈ తెల్ల ration card లేకుండా ఉండి సర్జరీ అవసరమయ్యే వాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళు హైదరాబాద్లోని సీఎం క్యాంప్ ఆఫీస్లోకి వెళ్ళి సో అక్కడ సీఎం రిలీఫ్ ఫండ్కి సంబంధించిన ఆఫీస్ ఉంటుంది. సో దాంట్లో మనం ఏదైనా ఒక గుర్తింపు కార్డును చూపించి అక్కడ ఒక రిఫరల్ కార్డు అనేటువంటిది ఇస్తారు వాళ్ళు. సో దాన్ని పొందిన తర్వాత మనం చికిత్స పొందడానికి మనకి అర్హతగా అది ఉపయోగపడుతుంది. సో అలా అర్హత పొందిన తర్వాత మనం దాన్ని మనం ఆరోగ్యశ్రీగా వాళ్ళు టేకప్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది అయితే తెలంగాణలోని మొత్తం ప్రభుత్వ మరి జిల్లా ఆసుపత్రులు మరియు multi speciality hospitals, తర్వాత అన్ని ప్రభుత్వ ప్రైవేట్ హాస్పిటల్లో కూడా ఆరోగ్యశ్రీ పథకం అనేటువంటిది అందుబాటులో ఉంది. అయితే దీనికి ముఖ్యంగా మనం దాదాపుగా తెలంగాణలోని మూడు వందల పదహారు hospitals వరకు మనకి ఇక్కడ అందుబాటులో ఉండడం జరిగింది. అయితే మనం మామూలుగా చూసినట్టయితే అసలు ఎలా వెళ్ళాలి, మనం ఎలా అప్రోచ్ కావాలి, ఎవరిని అప్రోచ్ కావాలి అనేటువంటిది చాలామందికి తెలియదు.
గుండె, ఊపిరితిత్తులు, కిడ్నీ అవయవాల మార్పిడి రెండు
ఆరోగ్యశ్రీ కార్డు ఉంటుంది లేదా తెల్ల ration card ఉన్నా మనం ఎవరిని సంప్రదించాలి, అసలు ఆరోగ్యశ్రీ పథకం మనకి ఎలా వర్తిస్తుంది అనేటువంటిది మనం ఒకసారి పూర్తిగా తెలుసుకున్నట్టయితే మనకు ప్రతి hospitals లో ఒక aarogya mithra అనేటువంటి ఒక ఒకటి ఉంటుంది ఫ్రెండ్స్.
చికెన్లో దిగ్విజయంగా పూర్తి చేసింది.
aarogya mithra ఉంటాడు. సో దానికి సపరేట్ క్యాబిన్ అనేటువంటిది ఉంటుంది. సో మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత మన ఆరోగ్యశ్రీ కార్డు లేదా వైట్ ration card జిరాక్స్ అనేటువంటిది వాళ్ళకి మనం సమర్పించాలి. అంటే సబ్మిట్ చేసిన తర్వాత మన పేరుని aarogya mithra ద్వారా మనం నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ ఆరోగ్య మిత్రులందరూ ప్రతి hospitals లో ఒకరు ఉంటారు. సో వాళ్ళపైన ఒక టీం లీడర్ ఉంటారు, జిల్లాలో కోఆర్డినేటర్ ఉంటారు. వీళ్ళందరూ ఏంటంటే తమ పరిధిలోని ఆరోగ్యశ్రీ సంబంధించిన ప్రతి హాస్పిటల్ని సంప్రదించి ఆరోగ్యశ్రీ పేషెంట్కి సంబంధించినటువంటి సేవలు ఎలా అందుతున్నాయనేటువంటి వాళ్ళు చెక్ చేయడం జరుగుతుంది. సో అయితే మనం ఆరోగ్యశ్రీకి అప్లై చేసుకోవాలి లేదా ఆరోగ్యశ్రీ ద్వారా మనం ట్రీట్మెంట్ తీసుకోవాలని మనకు అనిపించినప్పుడు మనం ఒక హాస్పిటల్కి వెళ్తే అక్కడ aarogya mithra అనేటువంటి వాళ్ళు ఉంటారు. సో ఆ ఆరోగ్య మిత్రని సం సంప్రదించాలి. అక్కడ ఒక ration కార్డుని మనం వారికి చూపించినట్టయితే అతడు మన పేరుని నమోదు చేస్తారు. సో దాని తర్వాత వాళ్ళు ఒక డాక్టర్ దగ్గరికి పంపిస్తారు. సో అప్పుడు మనం ఆ డాక్టర్ వాళ్ళు మనకు పరీక్షించి మనకు అవసరమైనటువంటి టెస్టులు, ఎక్స్రేస్ కానివ్వండి, తర్వాత మెడికల్ రిపోర్ట్స్, తర్వాత ల్యాబ్ రిపోర్ట్స్ చేస్తారు. సో అప్పుడు మనకి మందులతో తగ్గిపోయేటువంటి ఏదైనా ఒక చిన్న సమస్య ఉందనుకోండి, సో మందులు ఫ్రీగా ఇస్తారు. ఏంటంటే అది ఆరోగ్యశ్రీ కింద కాబట్టి మందులు ఫ్రీగా ఇస్తారు. అది సర్జరీ ఒకవేళ మనకు ఎక్కువ కేసు కిట్ట ఎక్కువ సివియారిటీ ఉన్నప్పుడు అది సర్జరీ అవసరం ఉందనుకోండి ఫ్రెండ్స్, అప్పుడు మనల్ని ఇన్ పేషెంట్గా అంటే ఆరోగ్యశ్రీ కింద మనల్ని ఇన్ పేషెంట్గా వాళ్ళు జాయిన్ చేసుకోవడం జరుగుతుంది. అప్పుడు జాయిన్ చేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే aarogya mithra వాళ్ళు, doctors వాళ్ళు ఏం చేస్తారంటే అప్రూవల్ కోసం aarogyasri ట్రస్ట్కు మనల్ని మన యొక్క డేటాని పంపిస్తారు. పేషెంట్కు సంబంధించినటువంటి రిపోర్ట్స్ కానివ్వండి, డాక్టర్ చూసినటువంటి ప్రిస్క్రిప్షన్, ఇవన్నీ కలిపి ఆరోగ్యశ్రీ ట్రస్ట్కు ఈ డీటెయిల్స్ పంపించడం జరుగుతుంది. అయితే అప్పుడు ఆరోగ్యశ్రీ ట్రస్ట్ వాళ్ళు అక్కడ ఉన్నటువంటి doctors ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడ మనం పేషెంట్ పంపించినటువంటి రిపోర్ట్స్ని పరిశీలించి మినిమం అంటే మ్యాక్సిమం ట్వెల్వ్ అవర్స్ లోపల వాళ్ళు ఈ యొక్క పేషెంట్కు ఉన్నటువంటి సర్జరీ అవసరమైందనుకుంటే దానికి సంబంధించినటువంటి అప్రూవల్ అనేటువంటిది వాళ్ళు చేయడం జరుగుతుంది. సో ఇది మనకు మినిమం ట్వెల్వ్ అవర్స్ లోపల జరగాలి. సో కొన్ని టెక్నికల్ కారణాల దృష్ట్యా వన్ టూ డేస్ లేట్ కావచ్చు. సో అలాంటప్పుడు మనకి ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే ఎలా అని మనకు డౌట్ రావచ్చు. సో అలాంటప్పుడు అత్యవసర కేసులకి మనం ఏదైతే ఒక హాస్పిటల్లో అడ్మిట్ అయ్యామో అక్కడ ఉన్నటువంటి doctors మరీ అత్యవసరమైనప్పుడు ప్రత్యేకంగా ఆరోగ్యశ్రీ ట్రస్ట్కు ఫోన్ చేసి సో అండ్ సో అని అంటే మన పరిస్థితుల్ని చెప్పి వాళ్ళు ప్రత్యేకంగా ఒక పర్మిషన్ అనేటువంటి తీసుకోవడం జరుగుతుంది. ఫోన్ ద్వారానే ఆరోగ్యశ్రీ ట్రస్ట్ వాళ్ళు పర్మిషన్ ఇస్తారు. సో అప్పుడు మనకు కావాల్సినటువంటి సర్జరీ అవన్నీ చేయడం జరుగుతుంది. అయితే ఇది ఇలా ఉంటుంది. సో తర్వాత ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా మనం ట్రీట్మెంట్ తీసుకుంటున్నప్పుడు ఆసుపత్రిలో ఉన్నన్ని రోజులు మనకు ఉచితంగా ఆహారాన్ని అందించడం జరుగుతుంది. రోగితో పాటు ఒక అటెండర్ ఎవరైతే ఉంటారో, రోగిని చూసుకోవడానికి అటెండర్ ఉంటారో వారికి కూడా ఆహారాన్ని ఉచితంగానే అందించడం జరుగుతుంది. సర్జరీ తర్వాత అంటే డిశ్చార్జ్, ఆఫ్టర్ డిశ్చార్జ్ తర్వాత కూడా సంవత్సరానికి నాలుగు సార్లు ఉచితంగా మనకి పరీక్షలు అనేటువంటి చేస్తారు. అంటే మధ్య మధ్యలో ఫోర్ మంత్స్కి ఒకసారి, టూ మంత్స్కి ఒకసారి doctors మనకి రమ్మన్నప్పుడు వెళ్ళినట్టయితే మళ్ళీ వాళ్ళు కూడా మనకి ఉచితంగా చెకప్ అనేటువంటి చేయడం జరుగుతుంది. ఇలా నూట ఇరవై ఆరు రకాల వ్యాధులకి ఫోర్ ఫైవ్ టైమ్స్ మనకి చెకప్ అనేటువంటిది జరుగుతుంది. దీంతోపాటు మనకి ఉచితంగా మనకు డిశ్చార్జ్ అయ్యేటప్పుడు మందులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే రవాణా ఖర్చుల కింద కూడా మనకు డబ్బులు అనేటువంటివి ఇస్తారు. సో ఆరోగ్యశ్రీకి సంబంధించినటువంటి వివరాలని కూడా మనకి ఆరోగ్యశ్రీ కస్టమర్ కేర్కి మనం వన్ జీరో ఫోర్ నెంబర్కి సంప్రదిస్తే మనకు దానికి సంబంధించినటువంటి ఎలాంటి సమస్య ఉన్నా మనం వాళ్ళ ద్వారా మనం తెలుసుకోవచ్చు. జ్వరం, తలనొప్పి, మలేరియా, టైఫాయిడ్ వంటి చిన్న చిన్న రోగాలు కూడా ఈ రోజుల్లో మనకు ఆరోగ్యశ్రీ అనేటువంటిది అందుబాటులో ఉంది. ఆరోగ్యశ్రీ ద్వారా మనం ట్రీట్మెంట్ అనేటువంటిది తీసుకోవచ్చు. మనకు ఏదైనా అత్యవసర సమయంలో మనం ఏదైనా ట్రీట్మెంట్ తీసుకోవాలనుకుంటే వన్ జీరో ఫోర్కి ఫోన్ చేసినట్టయితే వాళ్ళు ఒక అంబులెన్స్ దగ్గర నుండి మనకి కార్పొరేట్ hospitals లో అయ్యే సర్జరీ వరకు మొత్తం సంబంధించింది ఉచితంగా మనకి పొందడం జరుగుతుంది. దీనికోసం ప్రత్యేకంగా ఒక కాల్ సెంటర్ ఉంది మనకు హైదరాబాద్లో. అలాగే IT team కూడా ఇరవై నాలుగు గంటలు అనేటువంటిది వర్క్ చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్క బిలో పావర్టీ కింద లైన్ కింద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఇది ఆరోగ్యశ్రీ అనేటువంటిది ఉచిత సహాయం. కాబట్టి వైట్ ration card దారులంతా ఉచితంగా మనం ట్రీట్మెంట్ అనేటువంటిది తీసుకోవచ్చు. సో ఇది పూర్తిగా నగదు రహితం, అంటే ఎలాంటి ఎవరికి ఎలాంటి డబ్బులు చెల్లించనక్కర్లేదు. కాబట్టి ఎవరైనా మనల్ని డబ్బులు అడిగినట్టయితే ఆరోగ్యశ్రీ విజిలెన్స్ ఆఫీసర్స్ ఉంటారు, వాళ్ళకి మనం ఇన్ఫామ్ చేయొచ్చు. లేదా వన్ జీరో ఫోర్కి కూడా మనం ఇన్ఫామ్ చేస్తే మన యొక్క వివరాలు గోప్యంగా ఉంచి వారిపైన తగునటువంటి చర్యలు తీసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ఇది ఆరోగ్యశ్రీ ట్రస్ట్ వాళ్ళు రీసెంట్గా ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలి అని ఉద్దేశంతో తెలంగాణ ప్రభుత్వం మన సీఎం కేసీఆర్ గారు రీసెంట్గా ఒక మొబైల్ యాప్ను కూడా ప్రారంభించడం జరిగింది. సో ఆ యాప్ని మనం అందరం డౌన్లోడ్ చేసుకున్నట్టయితే సో దాంట్లో చాలా యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో దాని గురించి ఒక టూ మినిట్స్ మనం మాట్లాడుకుంటే, పేషెంట్కి టెన్ కిలోమీటర్స్ పరిధిలో ఏదైనా దగ్గరలో hospitals ఉంటే దానికి సంబంధించిన కే అంటే కేటగిరీ, డిసీజ్ కేటగిరీని బట్టి పేషెంట్కి అవసరమైనటువంటి చికిత్స ఎక్కడ ఉంది అనేటువంటిది ఆటోమేటిక్గా మొబైల్ యాప్లో మనకు చూపిస్తుంది. ఈ మొబైల్ యాప్లో మనకు కావాల్సిన హాస్పిటల్కి ఎలా వెళ్ళాలనేటువంటి రూట్ మ్యాప్ కూడా చూపిస్తుంది. అదేవిధంగా ఈ మధ్యనే అప్డేట్ చేశారు, ఈ యాప్లో డిజిటల్ health cards కూడా మనం పొందొచ్చు. అలాగే పేషెంట్కి సంబంధించినటువంటి అప్రూవల్ స్టేటస్ని కూడా దీంట్లో మనం చూడొచ్చు. ఆసుపత్రిలో ఎవరైనా మనకు డబ్బులు అడగడం కానివ్వండి, చికిత్స నిరాకరించడం అంటే చికిత్స చేయను అని ఎవరైనా అన్నట్టయితే ఈ యాప్ ద్వారా మనం ఫిర్యాదు చేయవచ్చు, లేదా వన్ జీరో ఫోర్కు కాల్ చేయొచ్చు, లేదా ఒక number zero four zero two three five four seven one zero seven అనేటువంటి నెంబర్కి ల్యాండ్లైన్ నెంబర్, ఇది ఆఫీస్ ట్రస్ట్ది. సో దీనికి కూడా కాల్ చేసి మనం డైరెక్ట్గా మనం కంప్లైంట్ చేయవచ్చు. సో ఇది చికిత్స అనంతరం ఆరోగ్యశ్రీలో పేషెంట్ యొక్క ఫీడ్బ్యాక్ లెటర్ అనేటువంటిది ఆఫ్టర్ డిశ్చార్జ్ తర్వాత మనకి ఇంటికి పోస్ట్ ద్వారా పంపించడం జరుగుతుంది. ఇది సీఎం నుండి వస్తుంది. సో దీని ద్వారా ప్రతి ఒక్కరు తమ తమ అభిప్రాయాలు అంటే aarogyasri ఎలా ఉంది, దాంట్లో aarogya mithra నుండి doctors వరకు మనకు ఏ విధంగా సేవ చేశారు, వాళ్ళు ఏమైనా డబ్బులు అడిగారు అనేటువంటి డీటెయిల్స్ క్లుప్త. అయితే మనకి దీంట్లో ఆరోగ్యశ్రీలో ఎంత ఖర్చు అయినటువంటి పెద్ద పెద్ద ఆపరేషన్స్ కూడా మనం ఉచితంగా చేసుకోవచ్చు. ముఖ్యంగా చాలా చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్స్ కూడా ఆరోగ్యశ్రీ స్కీమ్ ద్వారా మనం ఉచితంగా చేయించుకోవచ్చు. చాలామంది ఇప్పటికే ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్స్కి సంబంధించినటువంటి సర్జరీస్ కూడా చేసుకోవడం జరిగింది విజయవంతంగా. అయితే ఈ చికిత్సలో మనం తెలంగాణ ప్రభుత్వం రీసెంట్గా అన్ని రకాల ఆరోగ్యశ్రీకి ఆర్ ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్కి సంబంధించినటువంటి చికిత్సలు ప్రారంభించింది. ఇందులో గుండె మార్పిడి, ఊపిరితిత్తులు, కాలేయం, కిడ్నీ, క్లోమం గ్రంథి లాంటి అవయవాలన్నింటినీ మార్పిడికి సంబంధించినటువంటి చికిత్సలు ఈ మధ్య చేస్తున్నారు. అయితే ఈ మధ్య చాలా వస్తున్నటువంటి అన్ని రకాల గుండె జబ్బులకి వైద్యం కూడా ఉచితంగా మనకు ఆరోగ్యశ్రీలో అందుబాటులో ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క ఎలాంటి ఆపదలో ఉన్నా కానీ ఆరోగ్యశ్రీని మనం ఉపయోగించుకోవాలి. వీటితో పాటుగా న్యూరో సర్జరీస్ కానివ్వండి, క్యాన్సర్ నియంత్రణ కానివ్వండి, తర్వాత kemotherapy, రేడియోథెరపీ, dialasis తో పాటు దాదాపుగా తొమ్మిది వందల నలభై ఎనిమిది రకాల చికిత్సలు అంటే సర్జరీస్ మనకు అందుబాటులో ఉన్నాయి ఈ ఆరోగ్యశ్రీ పథకంలో. కాబట్టి ఆరోగ్యశ్రీ ద్వారా ప్రతి పేదవాడికి మెరుగైనటువంటి వైద్యం అందాలన్నదే ప్రభుత్వ ధ్యేయం. కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి అంటే ఎవరైనా ఆపదలో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ యొక్క మెడిసిన్ని అంటే ఈ యొక్క ఫ్రీ ట్రీట్మెంట్ని మనం ఉపయోగించుకోవాలి. దానికోసం తెలంగాణ ప్రభుత్వం నిర్విరామంగా కృషి చేస్తుంది. దాంతోపాటు aarogyasri trust కూడా నిర్విరామంగా కృషి చేస్తుంది. కాబట్టి మనం ప్రజలందరం దీన్ని మనం చాలా సంతోషించదగ్గ విషయం. ప్రజలందరి యొక్క ఆరోగ్యమే మహాభాగ్యంగా, ఆరోగ్యమే లక్ష్యంగా ఏర్పడింది ఈ aarogyasri trust పథకం. కాబట్టి ఈ ఆరోగ్యశ్రీ పథకాన్ని అర్హులైన ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలి. ఎందుకంటే ఫ్రెండ్స్, ఈ రోజుల్లో కార్పొరేట్ వైద్యం అని అంటేనే లక్షలతో కూడుకున్నటువంటి వ్యవస్థ. కానీ నిరుపేద కుటుంబాలకి ఒక పదివేల రూపాయలు చెల్లించి మనం ఆరోగ్యాన్ని బాగు చేయించుకోలేని పరిస్థితిలో ప్రస్తుతం ప్రతి ఒక్కరు ఉన్నారు. కాబట్టి ఈ యొక్క ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోవాలి. అందుకనే నేను special గా ఈ వీడియో చేస్తున్నాను. సో ఇంకా మీకు ఈ ఆరోగ్యశ్రీ పైన ఏవైనా డౌట్స్ ఉన్నట్టయితే తప్పకుండా దయచేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ యొక్క కామెంట్కు నేను కంపల్సరీ రెస్పాండ్ అవుతాను. ఎందుకంటే ఎవరికైనా ఆరోగ్యం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ ప్రస్తుత పరిస్థితులు. కాబట్టి తప్పకుండా అందరికీ ఉపయోగపడే వీడియో కాబట్టి అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you, thank you friends, thank you.